యాంగిల్లో ఈ సబ్జెక్ట్ చూసి ఉన్నాము. మీకు అదే మీ పిక్చర్ చూస్తే మీకు అండర్స్టాండ్ అవుతుంది.
Sir, small last question. Game Changer ఈ ఇయర్ రిలీజ్ అవుతుందా?
అది గేమ్ ఛేంజర్ RAMCHARAN గారు పోర్షన్ అయిపోయింది. ఇంకా ఒక 10-15 డేస్ బ్యాలెన్స్ షూటింగ్ ఉంది. ఇది ఫైనల్ ఎడిట్ లాక్ చేసేది వెంటనే మేము అనౌన్స్ చేస్తాము ఎప్పుడు రిలీజ్ అవుతుంది. సరే,
ఈ ఇయర్ రిలీజ్ ఉంటుందా అంటే Producer Dil Raju కానీ RAMCHARAN కానీ ఎప్పుడు అడిగినా కానీ శంకర్ గారిని అడగాలంటారండి.
we are trying.
అందుకోసమే మిమ్మల్ని అడుగుతున్నాం. This is not occasion, కానీ అప్డేట్ కావాలి ఫ్యాన్స్కి, మీడియాకి.
ఇది నేను మాత్రం కాదండి పిక్చరు, అందరూ ప్రొడ్యూసరు, యాక్టరు, టెక్నీషియన్ అందరూ కలిసి చేసేది పిక్చరు. అది అన్నీ పని జరుగుతూ ఉంది. మీకు తప్పకుండా అది ఇంకొక 15 డేస్ షూటింగ్ అయిన తర్వాత, ఎడిటింగ్ లాక్ అయిన తర్వాత మీకు అనౌన్స్ చేసేద్దాం అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది.
ఓకే కమల్ హాసన్ గారు, భారతీయుడు 2 చేసేటప్పటికి కరప్షన్ మీద మీకు అవగాహన ఉంది. 2కి మీరు చాలా అప్డేట్ అయిపోయారు. అంటే పొలిటికల్గా, సినిమాటిక్గా, కామన్ మ్యాన్గా. అంటే అప్పటికి ఇప్పటికీ కరప్షన్ పెరిగిందా, ఏమైనా కంట్రోల్ అవ్వటానికి ఫ్యూచర్లో?